ఈరోజు శ్రీశ్రీ గారు రచించిన జయభేరి అనే కవిత విందాం. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రువొక్కటి ధారపోశాను. నేను సైతం భువనఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోసాను. ఎండకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా? వానకాలం ముసిరిరాగా నిలువు నిలువున నీరు కాలేదా? శీతకాలం కోత పెట్టగా కొరడు కట్టి ఆకలేసి కేకలేశానే. నేనొక్కణ్ణి నిలిచిపోతే చండ్రగాడ్పులు, వానమబ్బులు, మంచు సోనలు భూమి మీద భుగ్నమవుతాయి. నింగి నుండి తొంగిచూసే రంగురంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు క్రక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిశీధాలు విశీర్ణిల్లి మహాప్రళయం జగన్నిండా ప్రగల్భిస్తుంది. నేనొక్కణ్ణి ధాత్రి నిండా నిండిపోయి నా కుహూరతా శీకరాలే లోకమంతా జల్లులాడే ఆముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. ధన్యవాదాలు.